నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్ sheshagiri rao గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, బోర్డు మీద చాట్ వేశారు, దేని గురించి చెప్పబోతున్నారు సార్?
రైట్. అంటే చాలా మందికి ఉండేది, అంటే ప్రతి ఒక్కరికి మారకాధిపతి అని ఒకడు ఉంటాడు, లేదా బాధకాధిపతి అని ఒకళ్ళు ఉంటారు. సో మారకాధిపతి అంటే ఏంటి? మనకి ఎప్పుడైనా సరే చావు ఎవరి వల్ల వస్తుంది అని, మరణం, దాన్ని మారకాధిపతి అంటాం.
మరణం ఎవరి ద్వారా,
తర్వాత మరి బాధకం అంటే ఎవరి వల్ల బాధలు ఎక్కువ కలుగుతాయి,
బాధకాధిపతి. ఇదే ఎక్కువ తెలుసుకోవాలి సార్. ఈ బాధల నుంచి అంటే అధిపతి అయినప్పటికీ బాధల నుంచి బయటపడేటటువంటి పరిస్థితి ఉంటుందా?
రైట్. అంటే ఇప్పుడు మనకి ఏదైనా సరే ఈ జ్యోతిష్యం అనేది ఉంది అంటే కనుక దాంతోపాటు పరిహారం అనేది కూడా ఎంతో కొంత అనేది ఉంటుంది, పనిచేస్తుంది.
ఉంది, పనిచేస్తుంది. రైట్. బాధకాధిపతి గురించి ముందు చెప్పండి సార్.
సో బాధకాధిపతి అయినా మారకాధిపతి అయినా ఒకడే.
ఒకడేనా? ఓ.
బాధకాధిపతి మారడు, మారకాధిపతి మారడు. కానీ మారక యొక్క దశ వచ్చినప్పుడు మారకం చేస్తాడు. వృత్తి సమయాల్లో కొన్ని కొన్ని బాధలు అనేవి ఇస్తాడు.
ఇస్తాడు.
సో ఎప్పుడైనా ఫండమెంటల్ రూల్ అనేది ఏంటి అంటే కనుక ఎవరైతే మనకు బాధకుడో ఎప్పటికైనా ఆయనే మారకుడు,
ఎవరు బాధ పెడతారో ఆయన చంపుతారు.
చంపుతాడు. సో ఆ బాధ పెట్టడం ఎందుకు, మళ్ళీ ఉండే కర్మ తీసేయాలి.
కరెక్ట్. సో మంచికి అయితే
అయితే ఎప్పుడైనా సరే మనకి మనం ఏదైనా అంటే ఒక అది మళ్ళీ వేరే శాస్త్రం అనుకోండి, బట్ కర్మ అనేది ఎప్పుడైనా సరే మనం ఫిల్టర్ చేయడానికి.
ట్రూ.
సో అందుకని అది ఓకే. అందుకే శనికి ఇచ్చింది మనం సచ్చేది ఏదైనా సరే ఫైనల్ అనేది శని చేతిలో ఉంటుంది.
రైట్.
సో అందుకని శని వల్ల మనకి ఎక్కువ ఇబ్బందులు రావడానికి ఏంటి అంటే కనుక శని వల్లని ఖచ్చితంగా ఆ కర్మల్ని తగ్గించడం అనేది శని వల్లే అవుతుంది. సో ఇప్పుడు సరే మనం అవన్నీ తర్వాత తర్వాత ఎప్పుడైనా సరే మనం ఖచ్చితంగా మాట్లాడుకుందాం. ఇక్కడికి వచ్చేప్పటికి ఏంటంటే ఇది మేషం. సో మేషం అనేది ఏంటి అంటే కనుక దీన్ని చరరాశి అంటారు. తర్వాత ఇది వచ్చేప్పటికి కర్కాటకం కూడా చరరాశి అవుతుంది.
చర
తర్వాత వచ్చేప్పటికి తుల చరరాశి అవుతుంది, చరరాశి.
తుల.
సో మకరం వచ్చేప్పటికి చరరాశి అవుతుంది. అంటే మనకి ఏంటంటే మూడు రకాల రాశులు ఉంటాయి. ఒకటి చరరాశి, రెండు స్థిర రాశి, మూడు దిశాభావ రాశి.
ఓకే ఓకే.
ఓకే, ఈ చరరాశులు ఏం చెప్పుకున్నాం? మేషం ఒకటి చెప్పాము, తర్వాత కర్కాటకం ఒకటి చెప్పాను, తర్వాత తుల అనేది చెప్పాను, తర్వాత మకరం అనేది చెప్పాను.
కర్కాటకం.
అంటే 4 అయ్యాయి కదా, 3 4 12.
అవును, 3 4 12, 3 రాశి.
రైట్.
యా.
సో ఈ చరరాశులకి ఎప్పుడూ కూడా ఎవరైతే మారకుడు ఉంటాడో ఆ మారకుడు అనేవాడు 11వ ఇంటి అధిపతి అవుతాడు.
అంటే శనా?
రైట్, బాగా చెప్పారు. అంటే ఇక్కడ నుంచి జనాలకు కూడా అర్థం అవడానికి ఇది మేషం కదా. 1 2 3 4 5 6 7 8 9 10 11 శని అవుతాడు.
శని
అందుకని మీరు కనుక అబ్జర్వ్ చేసినప్పుడు ఏంటంటే ఇక్కడ మేష రాశి వారికి శని బాధకుడు అయ్యాడు, తర్వాత ఎప్పటికైనా మారకుడు అనుకోండి.
బాధకుడు అయ్యాడు, మారకుడు కూడా అవుతాడు.
అందుకని వీళ్ళకి ఎప్పుడు కూడా ఈ సంపాదన అనేది ఎప్పుడు కూడా సవ్యంగా ఇవ్వడు శని. ఒక వెలుగు వెలిగేలాగా చేస్తాడు.
ఓ
సో ఉన్నటువంటి వాళ్ళని పడిపోయి బాధ పెట్టేది ఆయనే. సో
సో చరరాశులందరికీ కూడా మారకాధిపతి శని, బాధకాధిపతి.
శని బాధకాధిపతి శని అవుతాడు. అంటే ఇక్కడ మీకు అంటే రాశి వేరు అవుతుంది కదా.
సో కర్కాటకానికి కూడా శని.
ఇప్పుడు మేష రాశి నుంచి 11వ ఇంటి వాడు ఈయన అయ్యాడు.
ఓ రాశి వేరుతుంది, మళ్ళీ కౌంట్ వేరు అవుతుంది కదా.
రైట్. ఈ మేష రాశి వాళ్ళందరికీ మాత్రం శని అవుతాడు.
శని ఓకే,
ఇదే చరరాశి కర్కాటకానికి వచ్చేప్పటికైతే కనుక శుక్రుడు అవుతాడు.
శుక్రుడు అవుతాడు.
సో తర్వాత మళ్ళీ ఇదే తులారాశికి వచ్చేప్పటికి రవి అవుతాడు. తర్వాత ఈ మళ్ళీ చరరాశి వచ్చేప్పటికి మకరం చెప్పుకోండి, రైట్, కుజుడు అవుతాడు.
మకర కుజుడు అవుతాడు.
అది మనం గుర్తుంచుకోవాల్సింది. సో కాకపోతే ఇక్కడ మేషానికి వచ్చేప్పటికి ఏమవుతుంది అంటే కనుక ఈ చరరాశి అనేవాడు అది మనకి శని అవుతున్నాడు కదా ఈ బాధకుడు. అందుకని వీళ్ళు ఎప్పుడు కూడా కొద్ది వరకు ఈ మేషరాశి వాళ్ళకి కొద్దిగా అహంకారం ఉంటుంది. అంటే నాకు అన్నీ తెలుసులే, సో వాళ్ళు నమ్మిన పద్ధతిలో వెళ్తారు తప్ప తొందరగా మన మాట వినరు. అందుకని జీవితంలో ఒక్కోసారి బాగా సంపాదించి పోగొట్టుకోవచ్చు, లేదా మిత్రుల్ని ఇలాంటి వాళ్ళని నమ్మి పోగొట్టుకోవచ్చు. సో అందుకని మేషరాశి వాళ్ళు ఎప్పుడు కూడా ఆంజనేయ స్వామికి సంబంధించిన ఆరాధన ఎక్కువ చేసుకుంటూ ఉండాలి.
చేస్తే ఈ బాధకాధిపతి కొంచెం బాధల్ని తగ్గించేటటువంటి పరిస్థితి
రైట్ రైట్. అందుకే ముఖ్యంగా నా దగ్గరికి ఎవరైతే ఈ మేష లగ్నంలో కానీ మేష రాశిలో వచ్చిన చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కంపల్సరీ నేను మెడలో ఆంజనేయ స్వామి లాకెట్ వేయండి అని చెప్తాను.
ఖచ్చితంగా. రైట్,
సో ఆంజనేయుని పూజించడం వల్ల వాళ్ళకి కొంతవరకు ఆ బాధక అనేది తప్పుతుంది. బట్ మార్గం అనేది ఎప్పుడైనా సరే ఆయుష్ తీరినప్పుడు మనం దాన్ని ఏం చేయలేం.
ఇంకా చనిపోవటం ఎవరు ఆపగలరు?
రైట్. సో అందుకని వాళ్ళు ఎప్పుడైనా సరే కొంతవరకు దాని యొక్క పోర్ట్ఫోలియో శనిలో ఉంది.
రైట్ రైట్. సో దానికి సంబంధించిన పరిహారం చేసుకోవాలి.
రైట్
కర్కాటక రాశి వాళ్ళకి మారకాధిపతి బాధకాధిపతి శుక్రుడు అవుతున్నాడు, ఏం చేయాలండి?
రైట్. సో ఇక్కడ ఈ కర్కాటక రాశి వారికి మనకి శుక్రుడు అవుతాడు కదా, కనుక ఈ కర్కాటక రాశి వాళ్ళకి బాధలు ఎవరితో వస్తాయంటే కనుక సాధారణంగా ఆడవాళ్ళతో వస్తాయి.
ఆడవాళ్ళతో వస్తాయి.
సో ఇంటి ఆడవాళ్ళైనా అవ్వచ్చు, వాళ్ళకి నమ్మి నచ్చే ఆడవాళ్ళు అవ్వచ్చు. సో ఏదైనప్పటికీ కూడా వాళ్ళు దెబ్బతినే దాని వెనుక కానీ వాళ్ళు బాధపడే స్థితిలో కానీ ఖచ్చితంగా ఆడవాళ్ళు ఉంటారు.
ఆడవాళ్ళు.
సో కనుక ఆడవాళ్ళ వల్ల కొంత ఇబ్బందులు అనేది కర్కాటక రాశి, అదే లగ్నం అయితే ఇంకా పవర్ఫుల్ అనుకోండి.
ఓకే,
సో అది ఎక్కువ ఉండటం అనేది ఉంటుంది రాశి.
ఏం చేయాలి మరి?
సో ఇక్కడ మనం శుక్రుడి దానికి వచ్చేప్పటికి ఏంటంటే ప్రతిరోజు వాళ్ళు చదవగలిగితే కనుక ఓం నమో భార్గవాయ నమః
ఓం నమో భార్గవాయ నమః.
నమః అనేది నిత్యం చదువుకోవటం. అలా లేదు అంటే కనుక సింపుల్గా రెమెడీ ఏంటంటే కనుక ఒక ఆవు బొమ్మ వెండిది పెట్టుకోవాలి.
ఇంట్లో పూజ గదిలో.
దానికి దూడ ఉన్నా పర్వాలేదు, ఉత్త ఆవున్నా పర్వాలేదు. అది పెట్టుకుని శుక్రవారాలు శుక్రవారాలు దానికి కొద్దిగా పసుపు కుంకుమ రాసి పటిక బెల్లం నివేదన చేయాలి. సో దానివల్ల ఖచ్చితంగా మంచి జరగటం అనేది ఉంటుంది.
సో అది రెమెడీ. మరి ఈ తులారాశి వారికి సూర్యుడు అవుతున్నాడు బాధకాధిపతి.
రైట్. సో తులారాశి వారికి ఏంటంటే ఇక్కడ ఈ రవి అవ్వటం వల్ల ఏంటంటే వీళ్ళదంతా కూడా ఇటు రాజకీయాల్లోకి వెళ్తే రాజకీయ పరంగా దెబ్బతింటం అనేది, తర్వాత స్నేహితుల వల్ల ఎక్కువ దెబ్బతింటం అనేది, తర్వాత వీళ్ళు ఏంటంటే సాధారణంగా వీళ్ళు ఏంటంటే కొద్దిగా నిష్పక్షపాతంగా ఉండటం అనేది. దీనివల్ల ఎవరికైతే మనం ఉన్నది ఉన్నట్టు చెప్తే ఎవరికి నచ్చం కదా కదా.
లోక విరోధ అవుతారు కదా.
అందుకని వీళ్ళకి వెనక వెన్నుపోటు పొడిచే వ్యక్తులు వీళ్ళకి ఎక్కువ ఉంటారు తులారాశి వాళ్ళు. సో అందుకని ఇక్కడ సూర్యుడు ఆరాధన వీళ్ళకి మేలు చేయటం అనేది ఉంటుంది.
ఓకే.
సో కనుక ఏం చేయాలి అంటే కనుక ఆదివారాలు అప్పుడప్పుడు కూడా వారు స్నానం చేసే నీటిలో కొద్దిగా గులాబీ నీరు అంటాం, అంటే పన్నీర్ అంటాం, rose water.
Rose water.
So paneer కలిపి స్నానం చేయటం అనేది, లేదా గోధుమ రవ్వ పంచదార ఆదివారాలు వెంకటేశ్వర స్వామికి నివేదన చేయటం వల్ల కూడా వాళ్ళకి ఆ రకమైన ఇబ్బందులు అయితే తగ్గుతాయి. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఈ స్నేహితులను నమ్మే విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా తులారాశి వాళ్ళు ఉండాలి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉండే వాళ్ళు అయితే కనుక మరింత జాగ్రత్తగా ఉండాలి. అంటే ఒక్కోసారి అవినీతి కేసుల్లో అలాంటి వాటిల్లో ఇరుక్కునే అవకాశాలు అయితే ఉంటాయి, ఒకవేళ వాళ్ళ ప్రమేయం లేకపోయినా.
జాగ్రత్త అవసరం.
జాగ్రత్త అనేది ఈ తులారాశి వాళ్ళకి ఎక్కువ అవసరం ఉంటుంది.
మకర రాశి వారికి కుజుడు అవుతున్నారు బాధకారు.
సో ఈ మకర రాశి వాళ్ళకి ఏంటంటే ఎక్కువ రోగాల నిమిత్తంగా ఎక్కువ బాధ పెట్టడం అనేది ఉంటుంది. ముఖ్యంగా ఎముకలకి సంబంధించినవి, కీళ్ళకి సంబంధించిన వీటిలో ఎక్కువగా జాగ్రత్త పడాల్సి ఉంటుంది. అలాగే ఆకస్మికంగా ప్రమాదాలు జరిగి కూడా శాశ్వతంగా బెడ్ మీద ఉండే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. సో అందుకని మకర రాశి వాళ్ళకంతా కూడా ఈ కుజుడు మనకి ఏమిస్తాడు? ఒకటి అంటే అనారోగ్య ప్రమాదాలు ఇస్తాడు, లేదు అంటే కోర్టు గొడవల రూపేణా కోర్టుకు పెట్టుకోవడమే అవుతుంది, తిరుగుతూ ఉండటమే అవుతుంది. సో తద్వారా మనకి ఇబ్బంది, బాధ అనేది. సో బాధ అన్నది ఆ రకంగా వీళ్ళు కలిగించడం అనేది కుజుడు ఉంటుంది. సో అందుకని ఇక్కడ ప్రమాదభరితమైన అనారోగ్యాలు కానీ, లేదా ఏదైనా సరే కోర్టు సంబంధించిన గొడవలు కానీ, సో లేదా పిల్లలు మరి ఇంట్లో గొడవలు వచ్చినా గొడవలు కోర్టు దాకా వెళ్ళకపోయినా, సో గొడవల రూపేణ బాధ పెట్టడం అది కుజుడు వల్ల ఉంటుంది. సో అందుకని కుజుడు అంటే కనుక మనకు మొదటి నుంచి తెలిసింది సుబ్రహ్మణ్య స్వామిని కానీ ఆంజనేయ స్వామిని కానీ పూజించాలి. సో అలాగే ఏదైనా సరే అవకాశం ఉంటే కనుక ప్రతిరోజు కూడా కొద్దిగా సింధూరం పడమరలో పెట్టుకుంటే కనుక మంచిది. అంటే చిన్న డబ్బాలో ఎప్పుడు కూడా పడమరలో వేసి ఉంచడమే.
రైట్.
సో అలా చేయడం వల్ల కూడా కొంతవరకు మంచి జరుగుతుంది.
రైట్.
ఇప్పుడు మనం చరరాశుల తర్వాత నెక్స్ట్ రైట్, బాగా చెప్పారు.
స్థిర.
సో స్థిర రాశులు, స్థిర రాశులు అంటే తర్వాత నుంచి వృషభం, సింహం, వృశ్చికం, కుంభం.
వృషభం, సింహం, కుంభం.
రైట్. సో ఇక్కడ స్థిర రాశి అనేది అంటే ఇక్కడ అలాగే ఒకటి ఏంటంటే ఈ మేషం అందాక మనం చరరాశుల గురించి చెప్పాం. ఇక్కడ బాధకుడు అనేది సరే ఎవరేంటి అనేది చెప్పాం. సాధారణంగా మేషరాశిలో చరరాశిలో ఉన్న వాళ్ళు ఏంటంటే కొద్దిగా వ్యాపారాలు చేసే మనస్తత్వం కూడా ఎక్కువ ఉంటుంది. సో దాని ద్వారా కూడా ఈయన ఇబ్బంది పెట్టి నష్టపోయించడం అనేది కూడా ఉంటుంది. సో అది వ్యక్తిగత జాతకాలు చూసినప్పుడైతే కనుక అది ఎవరికి అనుకూలం అనేది ఉంటుంది.
ఇంకాస్త బెటర్గా అండర్స్టాండింగ్.
ఇక్కడ వృషభం అనేప్పటికీ ఏంటంటే వీళ్ళు ఏదైనా సరే తీసుకునే ఇది వృషభం కానీ సింహం కానీ, తర్వాత వచ్చేప్పటికి వృశ్చికం కానీ కుంభం కానీ.
వీళ్ళకి ఎవరు అవుతారండి బాధకాలు?
రైట్. సో వీళ్ళకి ఎప్పుడు కూడా 9వ ఇంటి వాడు అవుతాడు.
సో అలా ఆ రాశి నుంచి 9వ అధిపతి ఎవరైతే
రైట్. సో ఇప్పుడు మనం వృషభం చూద్దాం. సో వృషభం 1 2 3 4 5 6 7 8 9 10 అవుతుంది.
9 10
సో ఆ రకంగా 9వ ఇంటి వాడు వీళ్ళకి మారకుడు వాళ్ళే అవుతారు, బాధకుడు వాళ్ళే అవుతారు.
బాధకుడు.
ఇక్కడ వృషభానికి వచ్చేప్పటికి ఏంటంటే శని అనేది ఇందాక మనం చెప్పుకున్నాం కదా. ఇక్కడ శని వీళ్ళని ఏ విధంగా బాధ పెట్టడాడు అంటే కనుక వీళ్ళకి సగం జీవితం దాకా కూడా అంటే ఇంచుమించుగా 33, 34 ఏళ్ళు వచ్చేదాకా సుఖాన్ని ఇవ్వడు. అప్పటిదాకా బాధ పెట్టడం అనేది ఉంటుంది. వీళ్ళు బాగా చదువుదాం అనుకుంటారు అనుకోండి, సపోజ్ ఇంట్లో పరిస్థితులు బాగుండవు, అంటే అమ్మా నాన్న వాళ్ళకి ఆర్థిక స్థిరత్వం లేకపోవటం, లేదా వాళ్ళ వాళ్ళ గొడవలు వీళ్ళ మీద ఇన్ఫ్లుయెన్స్ చేయటం.
ఇంపాక్ట్ చూపడు. రైట్.
సో అందుకని ఎలా చూసినప్పటికీ కూడా 32 ఏళ్ళ దాకా కూడా అంత అదృష్టం పట్టదు. అలాగే స్టార్టింగ్లో వీళ్ళు మొదట కొద్దిగా బక్కగా ఉండి తర్వాత తర్వాత ఒళ్ళు రావటం, బాగా బలహీనం ఉంటాం. సో ఏమైనా సరే టాన్సిల్స్కి సంబంధించిన కానీ ఇలా రోగాల బారిన కూడా, అందుకని ఎలా చూసినప్పటికీ కూడా 32 ఏళ్ళ తర్వాత నుంచి ఎక్కువ సుఖపడటం అనేది ఉంటుంది. అందుకని శని వీళ్ళకి అంటే యాక్చువల్గా వృషభానికి శని మిత్రుడైనప్పటికీ కూడా మళ్ళీ ఆయనే బాధకుడు అవుతాడు.
ఎంతో కొంత ఇబ్బంది కూడా ఇస్తాడు.
రైట్. ఏ రకంగా ఇబ్బంది ఇస్తాడంటే ఇందాక నేను చెప్పినవి ఇస్తాడు. సో ఆ రకంగా వీళ్ళకి ఎక్కువ వృషభానికి ఉంటుంది కాబట్టి శనికి సంబంధించింది అంటే ఇక్కడ శుక్రుడు శని కాబట్టి ఇక్కడ మనం ఆంజనేయుని చెప్పకూడదు, వెంకటేశ్వర స్వామిని ఆరాధించాలి.
ఓ ఓకే.
సో ఆ రకంగా ఆరాధించినట్టయితే కనుక ఖచ్చితంగా వీళ్ళకి మేలు జరగటం అనేది ఉంటుంది.
బాధల నుంచి బయట.
సో వృషభ రాశి వాళ్ళు కంపల్సరీ వెంకటేశ్వర స్వామికి సంబంధించినవి ఏమైనా సరే ఇలాంటివి చేసుకుంటే కనుక వాళ్ళకి ఖచ్చితంగా మార్పులు రావటం అనేది అయితే ఉంటుంది.
రైట్. ఇక సింహరాశి వారికి మళ్ళీ శుక్రుడు
రైట్. సో ఇక్కడ సింహరాశికి వచ్చేప్పటికి 9వ ఇంటి వాడు మళ్ళీ కుజుడే అయ్యాడు.
9 కుజుడు అవుతున్నాడు.
సో 1 2 3 4 5 6 7 8 9.
9 అంతే.
సో కుజుడు. సో ఎప్పటికైనా సరే వీళ్ళకి ఇబ్బంది కలిగించేది కుజుడు అవుతాడు. సో కుజుడు అన్నవాడు ఏంటంటే ఇక్కడ వీళ్ళ వ్యక్తిగత జాతకం చూసినప్పటి నుంచి 1 2 3 4 ఇంటి వాడు కూడా అయ్యాడు కదా.
అవును.
అంటే వీళ్ళకి ఎక్కువగా సింహరాశి వాళ్ళకి ఇబ్బందులు ఏంటంటే అంతా కూడా గృహ జీవితమే అస్తావ్యస్తంగా ఉంటుంది. అంటే గృహంలో ఎప్పుడు కూడా వీళ్ళకి తప్పించుకోలేని ఏమైనా సరే ఎక్కువ అధిక ధనం వ్యయం రావటం. సో ఈ బాధ్యతలను మొయ్యవలసిన గుణం ఎక్కువ ఉండటం అనేది ఉంటుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే బయట వచ్చేప్పటికి ఇక్కడ కుజుడు కదా, కుజుడు అనేప్పటికి ఏంటంటే ఆయన కొద్దిగా ఇందాక మనం చెప్పుకున్న అగ్రెసివ్ ఒకటి, అహంకారం ఒకటి. అంటే బయట ఎక్కడైనా సరే వీళ్ళు పటోటోపం ప్రదర్శించడానికి అలా కూడా ఎక్కువ ఖర్చు పెట్టుకుని దెబ్బతినే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి.
ఓకే ఓకే
సో అందుకని ఈ బాధలు అనేవి ఎలా వస్తాయి అంటే ఇంటి రూపంగా వస్తాయి, బయట అనవసరపు మెహర్బానీకి పోతే వస్తాయి.
ఓకే, ఆ విషయాల్లో జాగ్రత్త.
అంటే పాల్స్ ప్రిస్టేజ్కి పోవటం అనేది అనవసరం. వీళ్ళు కాకపోతే పాల్స్ ప్రిస్టేజ్కి పోయి అనవసరంగా ఎక్కువ వ్యయం పెడుతూ ఉంటారు.
పోగొట్టుకునే ఉంటుంది. ఓకే,
సో అప్పు చేసిన తర్వాత తీర్చలేకపోతే మరి ఇబ్బంది అవుతుంది కదా.
అంతే కదా.
సో అందుకని ఆ రకంగా పైగా కుజుడు అంటేనే అప్పులకు సంబంధించిన వాడు, ఆయన దానికి మరి అధిపతి అయ్యాడు కదా.
ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవాలి మరి?
సో ఖచ్చితంగా వీళ్ళు ఎలాంటి రెమెడీ చేయాలంటే వీళ్ళైతే కనుక ఖచ్చితంగా సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి. సో ఈ సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఏదైనా సరే స్తోత్ర పారాయణ అనేది చేయటం అనేది మంచిది. అలాగే జీవితంలో ఒక్కసారైనా సరే ఏదైనా సుబ్రహ్మణ్య క్షేత్రానికి వెళ్ళటం అనేది కూడా చాలా అవసరం. ఇక ఈ ఏదైనా సరే దైవ వసతిగా మనం పూజించలేము అనుకుంటే కనుక ఖచ్చితంగా ఏదైనా సరే ఎరుపు, అంటే ఇప్పుడు సపోజ్ వాళ్ళ యొక్క మొబైల్ ఫోన్ ఉందంటే కనుక ఎప్పుడైనా సరే ఎరుపు రంగు బ్యాక్గ్రౌండ్లో ఉండేవి ఏమైనా సరే అలాంటివి ఎక్కువ వాడటం అనేది ఎక్కువ మంచిది.
రైట్,
తర్వాత ఇంటికి సంబంధించినంత వరకు కూడా ఎరుపు రంగుకు సంబంధించిన వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం అనేది, ఎందుకంటే అటు రవికి ఎరుపు రంగుతో సంబంధం ఉంది, అది కుజుడికి కూడా ఎరుపు రంగుతో సంబంధం ఉంది కాబట్టి ఎరుపు రంగు వాడినట్టయితే ఇంకొంత ప్రయోజనం ఉండటం అనేది అయితే ఉంటుంది.
కుజుడు. ఇక వృశ్చికం.
సో రైట్, సో ఇక్కడ వృశ్చికం అనేది కూడా మళ్ళీ దీనికి వచ్చేప్పటికి భాగ్యాధిపతి చంద్రుడు అవుతాడు. సో ఈ చంద్రుడు అనేవాడు ఏంటంటే వీళ్ళకి ఏ రకంగా ఎక్కువ ఇబ్బందులు ఇవ్వటం అనేది ఉంటుంది అంటే చంద్రుడు అంటేనే అసలు నిలకడలేనివాడు కదా.
ఫుల్ వేవరింగ్.
సో అందుకని నిలకడలేని నిర్ణయాలు తీసుకుని సఫర్ అయ్యే వాళ్ళు ఎవరయ్యా అంటే ఈ వృశ్చికల వాళ్ళు. సో ఇదే వృశ్చిక రాశికి వచ్చేప్పటికంటే ఇక్కడ మనం చంద్రుడు అని చెప్పాం. ఈ వృశ్చిక లగ్నం అయింది అనుకోండి, సపోజ్ వృశ్చిక లగ్నం వృశ్చిక రాశి అనుకోండి, లగ్నం అనేది ఇందాక ఇంకా చెప్పాం మనం పవర్ఫుల్ అని. పొరపాటున వృశ్చిక లగ్నం అయ్యి ఉండి వాళ్ళది వృశ్చిక రాశి అయింది అనుకోండి ఇంకా డేంజర్.
అమ్మో, డబుల్ ఇంపాక్ట్ కదా.
అంతేగా ఇక్కడ మనకి చంద్రుడు నీచస్థానం, అక్కడేమో చంద్రుడు బాధకుడు.
నీచస్థానం, బాధకుడు బాబోయ్.
సో అందుకని అక్కడ కనుక వృశ్చిక లగ్నం వృశ్చిక రాశి రెండు సేమ్ ఒకే దాంట్లో జన్మించినట్టయితే కనుక ఇంకా ఇబ్బందులు ఎక్కువ పెరగటం, మూర్ఖత్వం అధికంగా రావటం, అంటే సీత ఎవడి మాట వినడం అన్నట్టుగా వాళ్ళకి వాళ్ళు ఇబ్బందులు తెచ్చుకోవటం, దీనివల్ల సమస్యలు అధికంగా ఉండటం. కనుక వృశ్చిక రాశి వారికి తర్వాత రెండోది ఏంటంటే పెద్ద సమస్య ఏంటి అంటే కనుక ప్రతి దాంట్లో కూడా కొంత తొందరపాటు అనేది ఉంటుంది, లౌక్యంగా ఎలా వెళ్ళాలనేది తెలియదు. సో దానివల్ల కూడా సమస్యలు అధికంగా తెచ్చుకోవటం అనేది ఉంటుంది. అంటే ఏ పని ఎప్పుడు లౌక్యంగా చేయించుకురావాలి అనే చాకచక్యం వీళ్ళకి తెలియదు. అందుకని అన్ని మంచి చేసినా కూడా చివరిలో ఏదో విధంగా తిట్లు తినిపించుకుంటారు వీళ్ళు. సో ఆ రకంగా కూడా వీళ్ళని బాధ పెట్టడం అనేది చంద్రుడు అవటం అనేది ఉంటుంది.
రైట్.
సో ఇక్కడ చంద్రుడికి సంబంధించిన రెమెడీ ఏంటంటే కనుక ఏదైనా సరే చదువుకోగలిగితే సోమవారం సోమవారం పూట లలిత సహస్రనామం చదవటం అనేది మంచిది.
ఒకవేళ లలితానామం చదవలేకపోయినా కూడా ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః ఇది నిత్యం పఠించినా కానీ ఖచ్చితంగా మేలు జరగటం అనేది ఉంటుంది. ఒకవేళ దేవుణ్ణి ఆరాధించవలసిన గుణం కనుక లేకపోతే వీళ్ళు ఏదైనా సరే ఎక్కువగా వాల్ పేపర్ వైట్ కానీ ఎల్లో కానీ వాళ్ళ మొబైల్ ఫోన్లో ఆ బ్యాక్గ్రౌండ్ ఎక్కువ ఉండేలాగా తీసుకున్నట్టయితే కనుక ఇంకా ఎక్కువ మంచి జరగడానికైతే ఉంటుంది. సో బాగా దూరంగా ఉండవలసిన రంగు అయితే కనుక ఆకుపచ్చ రంగు కొద్దిగా దూరంగా ఉండాలి.
రైట్.
సో కొంతవరకు ఆ రకంగా జాగ్రత్తలు తీసుకుంటే కనుక వాళ్ళకి మేలు జరుగుతుంది.
ఈ బాధకాధిపతి నుంచి ఇబ్బందుల నుంచి బయటపడచ్చు.
రైట్ రైట్.
కుంభం
సో కుంభానికి వచ్చేప్పటికి ఏంటంటే యాక్చువల్గా శుక్రుడు అవుతాడు, యాక్చువల్ తొమ్మిదో ఇంటి వాడు తుల అవుతుంది.
తులా.
సో వీళ్ళని ఏ రకంగా బాధ పెట్టడం అంటే కుంభరాశి అనేది మనం గతంలో కూడా చెప్పుకుని ఇది కూడా కొంతవరకు ఒడిదుడుకులతోనే ముందుకు వచ్చే రాశిగా ఉండటం. ఇక్కడ శుక్రుడు అనేప్పటికీ ఏంటంటే వీళ్ళు ఏదైనా సరే అనవసరపు మోహాలకు వెళ్ళి, అంటే ఇప్పుడు సపోజ్ నేను చదువుకుంటున్నప్పుడు ఉన్నాను అనుకోండి, ఈ చదువుకునేప్పుడు అంతా కూడా నాకు సినిమాలు పిచ్చి ఉండొచ్చు. సో శుక్రుడే కదా మరి అలాంటి వాటి అన్నిటికీ. లేదు ఒకళ్ళకి ఇంట్లో మంచి లగ్జరీస్ ఉంది, ఆ లగ్జరీస్ మీద వ్యామోహం ఉంటుంది. సో ఎక్కడ మనం నిర్లక్ష్యం చూపకూడదు అక్కడ నిర్లక్ష్యం చూపి పాడు చేసుకునేది కుంభం.
అబ్బా.
సో ఆ రకంగా కనుక జాగ్రత్త తీసుకుంటే మనము ఏ వయసులో దేన్ని స్వీకరించాలి అనే దాని మీద అవగాహన వస్తే కనుక కుంభం అంత మంచి లగ్నం ఉండదు. ఎందుకంటే మరి 11వ ఇంటిది కదా అది. సో స్టడీ స్థిరమైన లగ్నం ఒకటి.
పైగా చాలా స్టడీగా దాన్ని ఉంటుంది.
అందుకని పైగా మీకు ఏంటంటే మనం కుండలో ఏముంది అనేది ఏమంటే వీళ్ళ అంతర్గత శక్తి అనేది చాలా ఎక్కువ.
తొణకదు కూడా.
కానీ ఈ అంతర్గత శక్తి ఏంటంటే వాళ్ళు సరైన పాలల్లో ఉపయోగించుకోలేకపోవటం అనేది ఆ రకంగా వీళ్ళని శుక్రుడు బాధించడం అనేది ఉంటుంది.
రైట్. శుక్రుడు ఇబ్బంది పెడతాడు.
సో అందుకని వీళ్ళు ఏం చేయాలి అంటే కనుక ఖచ్చితంగా లక్ష్మీదేవిని ఆరాధన అనేది చేయాలి.
ఎట్లా అంటే ఎట్లా అంటాం ఆరాధన
సో ఆ రకంగా లక్ష్మీదేవికి ఒకవేళ చేయలేకపోతే ఏదైనా సరే వీళ్ళు వైట్ బ్యాక్గ్రౌండ్ అనేది ఎక్కువగా వాడుకోవాలి. తర్వాత పర్పుల్ కలర్ ఒకటి, ఈ పర్పుల్ కలర్ కూడా చాలా ఎక్కువగా వీళ్ళకి ఉపయోగించడం అనేది ఉంటుంది.
వైట్ ని ఎక్కువగా.
ఆ రకమైన బ్యాక్గ్రౌండ్స్ని ఎక్కువగా తీసుకునటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరగటం అనేది ఉంటుంది.
ఇక ఫైనల్లీ ద్విస్వభావ
సో దిశభావ రాశులు అనేది ఇక్కడికి వచ్చేప్పటికి మీకు మిథునం అనేది కనపడుతుంది, ఇది దిశభావ రాశి అంటాం. తర్వాత వచ్చేప్పటికి ఇక్కడ ధనస్సు అనేది కన్య, ధనస్సు, మీనం.
కన్య మీన
సో 4 అంటే ఏదైనా మన కార్నర్ అన్నమాట, ఈజీ.
కార్నర్స్
సో ఈ కార్నర్స్ అన్ని కూడా దిశభావ రాశులు అంటాం. సో దిశభావ రాశులు అంటేనే మీకు అక్కడ అర్థమవుతుంది, అంటే రెండు రెండు రకాల మెంటాలిటీ స్వభావాలు ఉంటాయి అనేది.
డ్యూయల్
సో ఈ దుస్వభావ రాశులన్నిటికీ కూడా ఏడో ఇంటి అధిపతిని మారకుడు లేదా బాధకుడు అన్నాం.
మారకడు.
సో అందుకని ఏడో ఇంటి వాడు ఎవడవుతాడు, మిథునానికి వచ్చేప్పటికి ధనస్సు అవుతుంది. సో అంటే గురుడు అవుతుంది,
గురువు బాధకాధిపత
రైట్. సో కన్యకు కూడా అంతే,
గురువే అవుతారు. అవును.
గురువు అవుతాడు. సో ఇంకా తర్వాత వచ్చేప్పటికి మనకి
మీనంకి
మీనానికి వచ్చేప్పటికి మళ్ళీ బుధుడు, ఇద్దరు పరస్పరమే,
మళ్ళీ బుధుడు, పరస్పరమే ఈ నాయన.
అంతేగా.
రైట్. మిథునానికి గురువు, ధనస్సుకి బుధుడు,
ఇక్కడ ధనుసుకేమో బుధుడు అయ్యాడా, ఇక్కడ కన్యకి గురుడు అయితే ఇక్కడ మళ్ళీ మనకి వచ్చేప్పటికి ఏంటంటే మిథునానికి వచ్చేప్పటికి గురుడు అయ్యాడు కదా, అంటే గురు బుధులే.
గురువు అయ్యాడు. అదే గురుబుధులే. మిథునం మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా జనాలు చెప్దాము.
ఫస్ట్ అయితే కనుక మిథునం. సో ఇక్కడ మిథునానికి వచ్చేప్పటికి గురుడు బాధకుడు అవుతాడు కదా. సో అందుకని ఇక్కడ ఏమవుతుంది, ఇది సప్తమం అని చెప్పాం. ఈ సప్తమం అనేది ఇప్పుడు మిథునం వాళ్ళకి ఎలాగవుతుందంటే కొన్నాళ్ళు వ్యాపారం చేస్తారు, కొన్నాళ్ళు ఉద్యోగం చేస్తారు. సో ఏడో ఇల్లు అనేది ఎప్పుడు కూడా వ్యాపార స్థానం, భార్య స్థానం.
అవును,
అంటే ఇక్కడ వ్యాపారాలు చేసి దెబ్బతింటం అనేది ఒకటి, ఆ రకంగా బాధ పెట్టడం అనేది ఒకటి. తర్వాత రెండోది భార్య భర్తల మధ్య ఎవరో ఒకరికి తొందరగా రోగం రావడం కానీ వాళ్ళిద్దరి మధ్య పరస్పర ఏమంటాం ఇది లేకపోవటం, సఖ్యత లేకపోవటం.
విభేదం, సఖ్యత లేదు.
సో ఆ రకంగా కూడా ఇబ్బంది పడటం అనేది ఎక్కువ కనిపించడం అనేది ఉంటుంది. ముఖ్యంగా ఈ మిథున రాశిలో జన్మించిన మగవాళ్ళు ఎవరైతే ఉంటారో ఆడవాళ్ళ కన్నా కూడా వాళ్ళకి సంతాన కారకుడు కూడా పరోక్షంగా గురుడు అవుతాడు. గురుడు కనుక ఒకవేళ సప్తమంలో ఉంటే కనుక వాళ్ళకి పిల్లలు పుట్టడం కూడా కష్టం అవుతుంది. ఆ రకంగా కూడా బాధ పెట్టడం అనేది ఎక్కువ ఉంటుంది. అంటే ఏదైనా సరే ఏ గ్రహం అయితే ఏ భావంలో ఉంటుందో ఆ భావాన్ని పాడు చేస్తాడు అనేది జ్యోతిష్యం. అంటే ఏడో ఇంటి వాడు ఎప్పుడు కూడా ఏడో ఇంట్లో ఉండకూడదు. ఏడో ఇంట్లో ఉంటే ఆ ఏడో ఇంటికి సంబంధించిన ధర్మాలు ఏవైతే ఉంటాయో వాటిని పాడు ఎవరైనా.
ఉండదు, పాడు, అది గురువైనా కూడా
సో అది జ్యోతిష్యంలో ఫండమెంటల్. సో అయితే ఇక్కడ అదే ఇప్పుడు మనం అన్ని చాలా పెద్ద సబ్జెక్టు, అవన్నీ చెప్పాలంటే మళ్ళీ కేపీ పద్ధతులకు వచ్చినప్పుడు కొన్ని కొన్ని మార్పులు అనేవి ఉంటాయి.
అది పాడవుతుంది. రైట్ రైట్,
బట్ మనకి తేలిగ్గా అందరికీ అర్థమయ్యేదానికి చెప్తున్నాం మనం.
అందుకే మరి వీళ్ళు ఏం చేసుకోవాలండి రెమెడీస్
రైట్. ఇక్కడ మనకి ఏదైనప్పటికీ కూడా గురువుకి సంబంధించిన రెమెడీస్ ఏం చేయాలి అంటే కనుక వీళ్ళు ఏదైనా వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా ఒక బ్రహ్మను ఎవరు పూజించరు, కానీ బ్రహ్మ ఫోటో కనుక పెడితే కనుక ఖచ్చితంగా మంచి జరగటం అనేది అయితే
మిథున రాశి వాళ్ళకు?
మిథున రాశి వాళ్ళకు ఉపయోగం ఉంటుంది. తర్వాత మళ్ళీ అదే కన్యా రాశి వాళ్ళకి కూడా సేమ్.
సేమా?
అయితే ఇక్కడ మిథున రాశి వాళ్ళకి కన్యా రాశి వాళ్ళకి రెండింటికి కూడా అధిపతి కూడా బుధుడే అవుతాడు కాబట్టి గ్రీన్ కలర్ అనేది ఎక్కువ ఉపయోగపడటం అనేది ఉంటుంది. తర్వాత రెండోది ఏంటంటే గురుడికి సంబంధించింది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు ఎప్పుడైనా సరే వాళ్ళ జీవితంలో ఎవరికైనా గురువుకి ఏదైనా సరే ఒక శక్తి కొద్దీ ఏదైనా ఒక బహుమతి, అంటే అది పురాణ గ్రంథం అవ్వచ్చు
గురువుల్ని సత్కరించడం అనేది చెయ్యాలి, వాళ్ళకి ఏదో ఒక బహుమానం అనేది ఇస్తూ ఉండాలి.
ఖచ్చితంగా అదే.
అప్పుడు ఆ బాధకాధిపతి కొంత బాధల్ని
సో అలా ఖచ్చితంగా బాధలు తగ్గించడం అనేది అయితే ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు అలా బాధలతోనే ఉండిపోమనేది మన యొక్క సిద్ధాంతం కాదు.
రైట్ ఆనందం కదా, కాదు కదా.
రైట్.
మిథున కన్యకి చెప్పారు. ఇక ఇప్పుడు ధనస్సు
సరే. సో ధనుస్సుకి వచ్చేప్పటికి మరి బుధుడు అవుతాడు.
బుధుడు, మీనానికి కూడా బుధుడు అవుతాడు.
సో రైట్ రైట్ కదా.
ఈ రెండింటికి కలిపి చెప్పండి.
సో అందుకని ఇక్కడ ధనుస్సును మరి బుధుడు అని చెప్తున్నాం కాబట్టి ఇక్కడ బుధుడికి సంబంధించినంత వరకు మనం చేయాల్సింది ఏంటి అంటే కనుక అయ్యో రైట్.
వీళ్ళు ఎట్లాంటి ఇబ్బందులు పడుతుంటారు?
సో ఇక్కడ బుధుడికి సంబంధించింది ధనుస్సు అయినా సరే ఇంచుమించుగా మిథునమైనా పెద్ద మరీ చెప్పుకోదగ్గ వ్యత్యాసం ఉండదు. అంటే వీళ్ళైనా వాళ్ళైనా సరే ఈ రెండు రెండు రకాల స్వభావాలతోనే ఇబ్బంది పడటం. అంటే ఇప్పుడు సపోజ్ చదువుకునేప్పుడు ఖచ్చితంగా నేను ఇంజనీరింగ్ చదవాలనేది ఉంటుంది అనుకోండి, ఆ ఇంజనీరింగ్ ఉన్నట్టుండి వదిలేసి నాకు ఇంజనీరింగ్ నచ్చలేదు ఇంకో దాంట్లోకి వెళ్తాను.
అయ్యయ్యో,
ఆ డెసిషన్ మేకింగ్ పవర్ అనేది కొద్దిగా తక్కువ ఉంటుంది వీళ్ళకి. లేదా రెండు రెండు స్వభావాలు అంటే ఉన్నటువంటి వీళ్ళకి తిక్క ఎక్కువ ఉంటుంది. ఆ తిక్క కొద్దీ ఏదో ఎవరితోనో మాట అంటాడు, నేను వాళ్ళ నుంచి నేను ఇంకా అసలు దాని జోలికి వెళ్ళను అంటాడు, దానివల్ల నష్టపోతాం కదా.
అయ్యో నష్టపోతాడు.
సో అంటే అనవసరంగా మొండి పట్టుదలకపోవటం ఆ తిక్క వల్ల. సో ఈ తిక్క గుణాలన్నీ కూడా ఈ ద్విస్వభావ రాశుల వాళ్ళకి ఎక్కువ ఉండటం అనేది రైట్.
అటు మీనానికి కూడా ఇదే వర్తిస్తుంది.
సో అందుకని ఇక్కడ బుధుడికి సంబంధించినంత వరకు ఏంటంటే చాలా మంది అంటే వెంకటేశ్వర స్వామి అనేది అంటే విష్ణువు యొక్క ఆరాధన అనేది చెప్తాం.
చెప్తా.
సో విష్ణు ఆరాధనే కాకుండా ఎస్పెషల్లీ వినాయకుడికి సంబంధించిన ఆరాధన అనేది కూడా చాలా ఎక్కువ మేలు చేయటం అనేది ఉంటుంది. కనుక ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో ఉత్తరంలో ఒక వినాయకుడికి సంబంధించిన ఆకుపచ్చ చిత్రం ఏదైనా కనుక పెట్టినట్టయితే ఖచ్చితంగా మంచి మార్పులు అయితే వీళ్ళు చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. ఒకవేళ అదే మనం ఇందాక ఎప్పుడు అందరిలాగా చెప్పినట్టు వీళ్ళు ఏదైనా సరే మొబైల్లో ఎక్కువగా పెట్టుకోవాలనుకుంటే కనుక ఎక్కువ గ్రీన్ కలర్కి సంబంధించిన కానీ నేచర్కి సంబంధించిన కానీ ఎక్కువ బ్యాక్గ్రౌండ్ వాడుతున్నట్టయితే కనుక మరి కొంత ప్రయోజనం చేకూరే అవకాశాలు అయితే ఉంటాయి.
బ్యూటిఫుల్ అండి. ద్వాదశ రాశుల వాళ్ళు కూడా అసలు ఎవరు ఏ రాశి వారికి ఎవరు మారకాధిపతి కానీ బాధకాధిపతి కానీ అవుతారు, వాళ్ళు ఏం చేసుకోవచ్చు రెమెడీస్ అని అంటే తెలియదండి. ఉచ్చంలో ఉన్నాడు మా, లేకపోతే ఇప్పుడు చంద్రుడు ఉన్నాడు, ఉచ్చంలో ఉంది మాకు వృషభ రాశి వాళ్ళం మేము అని అంటూ ఉంటారు.
అవును
మరి ఎందుకు మేము బాధపడుతున్నాం అని అంటే తెలియని పరిస్థితి, తెలియని పరిస్థితి.
అని చాలా మంది అడుగుతుంటారు. అవును అవును.
ఆ బాధకాధిపతి గృహంలోనే
పైగా ఇంకోటి మీరు కనుక గమనించినట్టయితే కనుక ఇందులో కొంతమంది వాటికి మిత్రగ్రహాలు కూడా, అంటే ఇప్పుడు మనం కుంభానికి వచ్చేప్పటికి తులా అన్నాం, కానీ తులా శని శుక్రులు అత్యంత మిత్రులు, బాధ కాదు చివరికి చంపేది కూడా మళ్ళీ శుక్రుడే,
కుంభానికి అవును మిత్రులు అయినప్పటికీ బాధకాధిపతులు అవుతున్నారు. ఇట్లా చాలా డెప్త్ ఉంటుంది.
చాలా డెప్త్ ఉంటుంది.
ఇప్పుడు బాధకాధిపతి స్థానంలో ఆ గృహంలో గనక వేరే గ్రహాలు ఉంటే ఆ గ్రహాలు కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుందా?
అది అవన్నీ కొద్దిగా లోతుగా మనం ఉంటుంది.
ఉంటుందా? చాలా అద్భుతంగా వివరించారు అర్థమయ్యే విధానంలో. Thank you అండి, thank you so much.
Thank you.
నమస్తే.